చేతబళ్ళు, చిల్లంగి ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీస్, ఈవిల్ ఫోర్సెస్ ఉన్నాయా అని చాలామంది డౌట్లు పడుతూ ఉంటారు. చాలామంది చేతబళ్ళు లేవు అని వాదన ఉంటుంది. ఒక సైన్స్ ప్రొఫెసర్గా నేను ఆ చేతబళ్ళు ఉన్నాయా లేవా అని అంటే లేవనే చెప్తాం. చేతబళ్ళు చేసే మొనగాడే లేడు అంటాం. మరి వాడికి వస్తే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాని, చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఎనీ స్టేట్ని వాళ్ళ చేతబళ్ళు పెట్టి చంపేయచ్చు. ఇది లాజికల్ కన్సిస్టెన్సీ, ఇది రేషనల్ విధానమైనటువంటి ఆలోచన, అది సైంటిఫిక్ అప్రోచ్. వీటికి భిన్నంగా పక్కన పడేసేయండి. ఒక ఈ చేతబడి అనేటటువంటిది ఒక దుష్క్రియ, అంటే అసూయతో మనము పగతో ఈ మంత్రతంత్ర శాస్త్రాలన్నింటినీ కూడా మనము ప్రయోగించడం. ఇప్పుడు గాయత్రి మంత్రం ఉంది, గాయత్రి మంత్రం ఇలాంటి వాటిలన్నింటిని కూడా నల్లిఫై చేసి పడేస్తుంది. ఈ చేతబళ్ళు చేసేటటువంటిదంతా కూడా కాళికాదేవికి ఆపాదిస్తారు. కాళికాదేవి చేతబళ్ళు గీతబళ్ళుకి ఏమి సహకరించదు, వాళ్ళకి తెలియక అలా చెప్తారు. ఈ దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి, వీళ్ళందరూ కూడా తారా, ఇవన్నీ కూడా పవిత్ర శక్తులు. పార్వతీదేవి శరీరం నుంచి గౌరీదేహ సముద్భవాం, గౌరీదేహ శరీరం నుంచి వచ్చినాయి కాబట్టి ఈమె అంతా పాజిటివ్ ఎనర్జీ అనమాట. నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటిది ఆమెలో ఉండదు. నకారాత్మక శక్తి, సకారాత్మక శక్తి అని మనం చెప్పుకుంటాం. ఈ నెగిటివ్ ఎనర్జీ అనేటటువంటిది అది డిఫరెంట్గా మనకు ధూమావతి అమ్మవారు కూడా పాజిటివ్ ఎనర్జీ. అదేవిధంగా ఈ యొక్క దరిద్ర దేవత ఉంది మనకు జ్యేష్ఠాదేవి, ఆమెలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుందంటారు, ఆమె కూడా పాజిటివ్ ఎనర్జీ. మనలో ఉంటుంది నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ థాట్స్ మనం ఆలోచించడము, నెగిటివ్ ఇది. దానికి సంబంధించినటువంటి దేవతలు వేరేగా ఉన్నారు. ఆ దరిద్ర దేవత కూడా సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి యొక్క అక్కగారు, శనీశ్వరుడి యొక్క భార్య, ఆమె నెగిటివ్ ఫోర్స్ కాదు. మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేసి, గొడవలేసి, ఇతరులను మోసాలు చేసి, ఇతరులతో మీరు అక్రమ సంబంధాలు పెట్టుకొని ఇలాంటి అనైతికమైనటువంటి ప్రవర్తన చేసినప్పుడు దరిద్ర దేవత వస్తుందన్నమాట, పట్టుకుంటుంది. ఆవిడే జ్యేష్ఠలక్ష్మి, మహాలక్ష్మి యొక్క అక్కగారు, ఆమె విష్ణుమూర్తి యొక్క భార్య ఆమె. అలాగే జ్యేష్ఠాదేవిగా చెప్పుకున్నటువంటిది మనకి ఈ శనీశ్వరుడి యొక్క భార్య. శనీశ్వరుడు ఎవరో కాదు, సాక్షాత్ మహేశ్వరుడు. ఇప్పుడు ఈ చేతబళ్ళు క్రియలకి వీళ్ళు ఏం చేస్తారంటే ఒక కూరలు పెట్టుకున్నటువంటి ఇప్పుడు ఒక దేవతల కింద, ఒక అతీత శక్తి కింద ఒక బొమ్మలు తయారు చేసుకుంటారు. తయారు చేసుకుని వాళ్ళ మంత్రాలు కూడా వీళ్ళకి స్పెసిఫైడ్గా అవైదిక మంత్రాలు, వేదాల్లో ఉన్నటువంటి మంత్రాలు చదవరు వీళ్ళు. They will chant in a way in which they like. And వాళ్ళ ఇష్టం వచ్చిన మంత్రాలు అనమాట చదవ వాళ్ళు. అది ఒక స్పెసిఫిక్ పద్ధతి లేదు, ఒక గురువు లేడు, ఒక చదువు లేదు, ఒక సంస్కారము ఉండదు. అందులో లోతుపాట్లు నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. కాబట్టి వీళ్ళంతా కూడా ఏం చేస్తారు, ఒక గ్రామం గ్రామాలే ఉన్నాయి గౌహతిలో.
మరి ఖచ్చితంగా ఉన్నాయి. అందువల్లనే వీళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు దిల్సుఖ్ నగర్లో రమా అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే, నాలో 3 మగదయ్యాలు ఉన్నాయి, ఇది ఆ దెయ్యాలు అనేటటువంటి నేను వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు ఇవి లేస్తున్నాయి ఇలా చెప్తుంది. పాపం గాణగాపురం ఊర్లు వెళుతూ ఉంటుంది. ఇవన్నీ ఏంటి అంటే మరి భూత ప్రేత పిశాచాల శాకిని డాకిని chetabadi చిల్లంగి ఇవన్నిటిని కూడా కంట్రోల్ చేసేటటువంటి ఆంజనేయ స్వామి అబద్ధమా? ఆంజనేయ స్వామి లేడా? మరి గాణగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయుడు యక్ష రాక్షసులని అందరినీ కూడా ముదించి ఈ నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎవరైతే ఈ చేతబడులన్నింటిని తొక్కి పెడతాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడు నా గురుదేవుడు దత్తాత్రేయుడు. అంటే ఇవన్నీ మనం కళ్ళతో చూస్తున్నాం. మహాకాళీ శక్తి, ఈ అలాగే ప్రతి అమ్మవారి యొక్క శక్తి, ఇవన్నీ కూడా పరయంత్ర పరమంత్ర పరతంత్ర విచ్ఛేదిని అని మనం చదువుతాం. అలాగే దేవి ఖడ్గమాల వీటిలన్నింటిలో కూడా ఇతరులు చేసినటువంటి ప్రయోగాలు, ఇతరులు చేసినటువంటి మంత్రాలు, ఇతరులు చేసినటువంటి తంత్రాలు ఇవన్నీ కూడా భస్మీపటలం చేసేటటువంటి ఆదిపరాశక్తి, సకారాత్మక శక్తి ఆమె. ఇవన్నీ నిజాలే కదా మరి. అవన్నీ ఉన్నప్పుడు ఈ చేతబడులు అనేటటువంటి ఉంటాయి. కాబట్టి ఈ చేతబడులు అనేటటువంటివి ఉన్నాయి ఖచ్చితంగా. అలాగే ఒక అధర్వణ వేద పండితుడిగా చెప్తున్నాను, వేదమే క్లియర్గా ఉపనిషత్తులు పురాణాల్లో క్లియర్గా చెప్పబడింది. శ్రీరామచంద్ర ప్రభువు మీద కూడా, లక్ష్మణుడి మీద కూడా ఈ పరమ మంత్ర ప్రయోగము ఈ chetabadi ఈ చిల్లంగి అనేటటువంటిది ఇంద్రజిత్తు చేయడం జరిగింది. ప్రత్యంగిర అమ్మవారిని చెప్తాడు, ప్రత్యంగిర అమ్మవారిని కాదు, అది వేరే ఈ క్షుద్ర శక్తులతో ప్రత్యంగిర అమ్మవారు వచ్చి శ్రీరామచంద్ర ప్రభువుని రక్షిస్తుంది. సో దీంట్లో ఈ యొక్క ఈ చేతబడి చేసినటువంటి వాళ్ళు పోతారన్నమాట. అంతకంటే ఈ ప్రత్యంగిరాన్ని మనం కనుక అమ్మవారిని ప్రయోగించి ఈ చేతబడిని కనుక వీళ్ళకి తీస్తే ఆ చేసినటువంటి వాడు రక్తం కక్కుని వాడు చావడం అనేటటువంటిది ఖాయం. ఒక సందర్భంలో రాజమండ్రిలో పురాణ పండ రాధాకృష్ణమూర్తి గారు మా గురువుగారు, మరి అటువంటి ఆయనకి ఈ యొక్క ఈ బులుసు ఉదయ భాస్కరం గారు, వీళ్ళంతా కూడా మహాపండితులు, రేమళ్ళ సూర్యప్రకాష్ శాస్త్రి గారు, దోర్బల ప్రభాకర్ శర్మ గారు, మన గరికపాటి నరసింహారావు గారు క్లాస్మేట్ అయిన ఫ్రెండ్ అయినటువంటి బేతవోలు రామబ్రహ్మం గారు, తెలుగు యూనివర్సిటీ ప్రొఫెసర్ రాజమండ్రిలో, వీళ్ళంతా కూడా మహాపండితులు కలుస్తూ ఉండేవారు. మేము అప్పుడు స్టూడెంట్ ఏజ్లో మేము వాళ్ళకి సేవలు చేస్తూ ఉండేవాళ్ళం. మా గురువుగారు పురాణ పండిత రాధాకృష్ణమూర్తి గారికి ఈ యొక్క ప్రయోగం అనేటటువంటి జరిగింది. జరిగినప్పుడు మేమంతా కలిసి హోమం చేస్తున్నప్పుడు ఆ గొంతుక అనేటువంటిది ఆ తెల్ల జిల్లేడు ఆ ధూపంతో వెళ్ళిపోయి గొంతు అనేటటువంటిది ఆగిపోయింది. ఒక 10 నిమిషాల దాకా రావట్లేదు. రాకపోతుంటే అప్పుడు ఆ యొక్క మంత్ర నెగిటివ్ ఎనర్జీ ప్రభావం వలన అలా జరుగుతుంది అనమాట. ఉచ్ఛ్వాస నిశ్వాసాలని కంట్రోల్ చేస్తుంది.
అదే అప్పుడు మనము చక్కగా హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సువర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశ మంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణి. శ్రీచక్ర సంచారిణి అనేటువంటి ఆ బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని, లలితా త్రిపుర సుందరిని, మరి ఈ దశ మహావిద్య అధిష్టాన దేవతలైనటువంటి తారాదేవి, కాళి, మహాకాళి, త్రిపుర భైరవి, చిన్నమస్త, బగళాముఖి, వారాహి, ప్రత్యంగిర, ధూమావతి, ఆ తర్వాత కమలాత్మిక, భువనేశ్వరి, రాజశ్యామల అండ్ షోడశి, ఈ యొక్క శక్తుల్ని ప్రయోగించినప్పుడు వాడు వెంటనే ఆ యొక్క మా గురువుగారు లేవడం అనేటటువంటి జరిగింది. ఇది ప్రత్యక్ష సాక్షి రాజమండ్రి అంతా కూడా. ఇటువంటి ఈ మహాపండితులే సాక్షులు వీళ్ళు. భారతీ తీర్థస్వాముల వారు మా గురుదేవులు, వారు శృంగేరి పీఠాధిపతులైనటువంటి వారు. మరి జగద్గురువులు రాజమండ్రి శంకరమఠంకి వచ్చేవారు. మామిడాన శేషగిరిరావు గారికి వాళ్ళ భార్య, వాళ్ళ అబ్బాయి మామిడాన శ్రీరామచంద్రమూర్తి నా ప్రొఫెసర్ ఐఐటి మద్రాస్లో. కాబట్టి ఇదంతా చరిత్ర ఉంది. కాబట్టి మనం మూఢనమ్మకాలు పెరుగుతాయనేటటువంటి ఉద్దేశంతో ఈ చేతబడులు చిల్లంగులు ఉన్నాయని మనం చెప్పం. కాబట్టి ఇవన్నీ కూడా ఈ నల్లిఫై చేయడానికి ఏది ఈ యొక్క వీళ్ళంతా డబ్బులు ఎక్కువ లాగుతున్నారు కాబట్టి దుర్వినియోగం చేయాలని ఎక్కడైనా చూస్తారు. కాబట్టి లలితా సహస్రం ఎవరైతే చదువుకుంటారో, అమ్మవారి యొక్క పరిపూర్ణ నామాలు ఎవరైతే చదువుతారో, దత్తాత్రేయుడి నామాలు, ఆంజనేయ స్వామి వారి యొక్క నామాలు, అసలు ఏ దేవుడి నామాలైనా సరే చేస్తే భూత ప్రేత పిశాచ శక్తులు ఈ చేతబడి చిల్లంగులన్నీ కూడా నల్లిఫై అయిపోతాయి, అవన్నీ కూడా పారిపోతాయి. కాబట్టి మీరంతా కూడా భయపడకుండా ఏదో ఒక దైవశక్తిని మీరు చక్కగా ఆ మంత్రాలు ప్రతిరోజు చాంటింగ్ చేసుకున్నటువంటి వాళ్ళకి ఈ చేతబడి బాధల నుంచి మీకు విముక్తి లభిస్తుందమ్మా.